హల్లెలూయా.
రాత్రి వేళ భయముకైనను పగటి వేళ బాణమైనను,
రాత్రి వేళ భయముకైనను పగటి వేళ బాణమైనను
రోగము నన్నేమి చేయదు, నా గుడారాన్ని సమీపించదు. రోగము నన్నేమి చేయదు, నా గుడారాన్ని సమీపించదు. ఆరాధన ఆరాధన నా యేసుకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రినికే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసుకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రినికే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయం ఇచ్చావు.
వెయ్యి మంది పడిపోయినా, పదివేల మంది కూలిపోయినా,
వెయ్యి మంది పడిపోయినా, పదివేల మంది కూలిపోయినా అపాయమే రానే రాదు, నా గుడారాన్ని సమీపించదు. అపాయమే రానే రాదు, నా గుడారాన్ని సమీపించదు. ఆరాధన ఆరాధన నా తండ్రినికే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసుకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రినికే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసుకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయం ఇచ్చావు.
మానవులను కాపాడుటకు
నీ దూతలను ఏర్పరిచావు, మానవులను కాపాడుటకు నీ దూతలను ఏర్పరిచావు. రాయి తగలకుండా ఎత్తి నన్ను పట్టుకున్నావు, రాయి తగలకుండా ఎత్తి నన్ను పట్టుకున్నావు. ఆరాధన ఆరాధన నా తండ్రినికే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసుకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రినికే ఆరాధన ఆరాధన నా యేసునికే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయం ఇచ్చావు. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణ బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయం ఇచ్చావు. ఆరాధన ఆరాధన నా తండ్రికి ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసుకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రికి ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసుకే ఆరాధన. హల్లెలూయా.
దేవునికి మహిమ. హల్లెలూయా, హల్లెలూయా. కొంచెం సౌండ్ పెంచండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇప్పటి వరకు పాటలు పాడి వినిపించినటువంటి కోయిర్ వారికి, అదేవిధంగా ప్రత్యేకమైన సాంగ్స్ పాడినటువంటి స్త్రీల సమాజం వారికి, అదేవిధంగా ఇతర బిడ్డలకు, సండే స్కూల్ బిడ్డలకు అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ముందుగా మరి ప్రెసిడెంట్ అయ్య గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తూ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మనం వచ్చినటువంటి ట్రెజరీ గారు మరి జాన్ ప్రకాష్ గారు గారు ముందు రావాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. ఈ సమయంలో అందరూ కూడా తలను వచ్చినట్లయితే మరి మధ్యలో ప్రెసిడెంట్ అయ్య గారు ప్రార్థనలు నడిపించవలసిందిగా మనం చేస్తున్నాం. ప్రార్థన ప్రార్థన ప్రార్థన.
మరి ప్రార్థించుకుందామండి. పరిశుద్ధుడగు దేవా, నిత్యుడగు తండ్రి, దేవాది దేవా, నీ పరిశుద్ధ పాదములకు వేల స్తోత్రాలు నాయన. ప్రభువా, నీవు నిర్ణయించిన ఈ సమయాన్ని ప్రభువా నీ సన్నిధికి వచ్చి నిన్ను స్తుతించి నీ మహిమను కొనియాడి పాటలతో ఘనపరిచిన ప్రభువా నీ బిడ్డలందరికీ కూడా ప్రభువా వారిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అలాగే నాయన, నీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డతో మాట్లాడు నాయన. వారి హృదయాలన్నీ కూడా ప్రభు తెరిచి నీ వాక్యానికి చోటిచ్చి నువ్వే నిజమైన దేవుడిని తెలుసుకునే యోగ్యత భాగ్యం అందరికీ కూడా అనుగ్రహిస్తావని ప్రార్థించుతున్నాము నాయన. ఇదిగో నాయన, ఈ రోజు నుండి ప్రభా మంగళవారం బుధవారం నాడు కూడా జరగబోయే ఆరాధనలో నువ్వే ఘనత మహిమ తెచ్చుకుని ప్రభా నీ యొక్క ప్రభా మహిమను కొనియాడి బిడ్డలపైన నీ ఆత్మను ఉంచుతావని ప్రార్థించుతున్నాము. ప్రభా నీ యొక్క సంఘములో ప్రకటించుతున్న నీ యొక్క వార్తను ప్రభా నీ యొక్క బిడ్డలకు అనుగ్రహిస్తావని ప్రార్థించుతున్నాము. నాయన, నీ వాక్యాన్ని చెప్పుటకు వచ్చిన నీ యొక్క బిడ్డలపైన నీ ఆత్మను కుమ్మరించి నీ ఆత్మ ద్వారా ఈ యొక్క ఆరాధన జయప్రదం చేస్తావని ప్రార్థించుతున్నాము. ఈ ఆరాధన ఏ విధమైన ఆటంకము కలగకుండా ప్రభా నీ యొక్క మహిమతో నింపి.